వీరశైవ లింగాయత్ జిల్లా భవనానికి కృషి చేస్తానని సంగారెడ్డి శాసనసభ్యులు chinthaprabhakar అన్నారు. సంగారెడ్డి జిల్లా కేంద్రంలోని జేఆర్ఆర్ ఫంక్షన్ హాల్లో వీరశైవ లింగాయత్ సమాజం జిల్లా నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకార కార్యక్రమాన్ని ఆదివారం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సంగారెడ్డి శాసనసభ్యులు chinthaprabhakar, డీసీఎంఎస్ చైర్మన్ శివకుమార్లు హాజరయ్యారు. నూతనంగా ఎన్నికైన వీరశైవ లింగాయత్ జిల్లా కార్యవర్గానికి ఎమ్మెల్యే chinthaprabhakar శుభాకాంక్షలు తెలిపి వారిని శాలువాతో సత్కరించారు. ఈ సందర్భంగా సంగారెడ్డి శాసనసభ్యులు chinthaprabhakar మాట్లాడుతూ, మళ్లీ బీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చి ఉంటే వీరశైవ లింగాయత్ జిల్లా భవనానికి కోటి రూపాయలు మంజూరు చేయిస్తుండేవాడినని చెప్పారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వ ఆయంలోనే మాజీ మంత్రి హరీష్ రావు చొరవతో జిల్లా భవనానికి స్థలంతో పాటు నిధులు కేటాయించడం జరిగిందన్నారు. ప్రభుత్వం మారినా జిల్లా వీరశైవ లింగాయత్ భవన నిర్మాణానికి కృషి చేస్తానని హామీ ఇచ్చారు. ప్రతి ఎన్నికల్లో లింగాయత్ సమాజం నా వెంటే ఉండి నాకు పూర్తి మద్దతు తెలిపారని, లింగాయత్ సమాజానికి నా పూర్తి మద్దతు ఉంటుందని chinthaprabhakar స్పష్టం చేశారు.
మీ పైన ఏదైతే బాధ్యత కుటుంబ బాధ్యత ఉందో, మరి నేను కూడా నా వంతుగా మా శివకుమారన్న, అదే రకంగా విజయేంద్ర రెడ్డి, రామప్పన్న అందరం కూడా మీకు తోడై ఉంటాం. ఎందుకంటే ప్రతి ఎన్నికల్లో మీరు నా తోడై నన్ను నిండు మనసుతో ఆశీర్వదించి, మరి మొన్న ఎన్నికల్లో అయితే మీరే అభ్యర్థిగా కొనసాగినటువంటి మహిళా తల్లులకి మరి ఈ నియోజకవర్గంలో గెలుపు నాదైనా గెలుపు మీదే అని నేను భావిస్తా ఉన్నా. మరి మేము ఎంత చేసినా తక్కువే, ఏ సమస్యకైనా మరి నా వంతు పూర్తి సహకారం మేము అందిస్తాం. మరి హరీష్ కూడా మరి ఆ స్థలం ఇప్పించడంలో, మరి అదే రకంగా 25 లక్షలు ఇప్పించడంలో, టెండర్ పెట్టించడంలో పూర్తి బాధ్యుడు. అనుకోకుండా గవర్నమెంట్ పోయింది, లేకపోతే ఆ భవనానికి కోటి రూపాయలు ఇప్పిస్తానని కూడా వారు చెప్పడం జరిగింది. ఏదేమైనా ఈ సరే ఏదైనా సిఎస్ఆర్లో మరి కాన్స్టిట్యున్సీ డెవలప్మెంట్ నిధుల ద్వారా కానీ ఏదైనా మేము చేసే పూర్తి మా సహకారం దాంట్లో ఉంటుంది. మరి అతి తొందరలో ఆ పని స్టార్ట్ చేసేదానికి మరి రామప్పన్న అగ్రిమెంట్ కూడా చేసుకోవడం జరిగింది. మరి నిన్ననే కలెక్టర్ గారు కూడా విషయం అంతా చెప్పడం జరిగింది. ఏ ఇబ్బంది లేకుండా, ఏ ఆటంకం లేకుండా మరి నిర్విఘ్నంగా ఆ పని జరగడానికి నేను కూడా పూర్తిగా సహకరిస్తానని కలెక్టర్ మేడం కూడా చెప్పడం జరిగింది. మరి ఆ విషయంలో మనమందరం కూడా ఏ ఇబ్బంది లేకుండా ఆ భవనం పూర్తి చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అంతేకాకుండా మనకున్నటువంటి ఏమన్నా ఏ సమస్య ఉన్నా మీ కుటుంబ సభ్యుడిగా మీతో పాటు మేము ఉంటామని తెలియజేసుకుంటూ, మరి ఈ మంచి అవకాశం మరి వచ్చిన నరసింహ గారికి గురుతర బాధ్యత మరింత పెరిగి మరి ఆ పని పూర్తి చేయడంలో మరి వారి వంతు చాలా సహకారం ఉండాల్సిన అవసరం పడుతుంది. మరి వారు కూడా చెప్పడం జరిగింది. నేను మా పార్ట్నర్స్ అందరితో వచ్చి నేను కూడా మ్యాక్సిమం దాంట్లో నేను నా సహకారం ఉంటుందని వారు చెప్పిండు. మరి వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఇక్కడ ఉన్నటువంటి పాలక వర్గానికి, కార్యనిర్వాహక కార్యవర్గం, జిల్లా కమిటీకి, మరి అదే రకంగా మహిళా సోదరులకి, మరి పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరికి హృదయపూర్వకంగా నమస్కారం తెలియజేస్తూ సెలవు.
ఈ సమాజం పట్ల ఉండాలని చెప్పేసి ఆశిస్తూ, ఈ సమాజ సభ్యులందరూ కూడా మరి ఈ సమాజ అభివృద్ధి కొరకు మరి ఈరోజు ఏదైతే పాలకవర్గం ఈరోజు ప్రమాణ స్వీకారం చేశారో వారిపైన పూర్తిగా బాధ్యత ఉంది. మరి ఆ యొక్క ఇక్కడ ఉన్నటువంటి అన్న ఇచ్చినటువంటి స్థలంలో మరి అక్కడ నిర్మాణ కార్యక్రమం చేపట్టాల్సి ఉంటుంది. కాబట్టి ఈ యొక్క నిర్మాణ కార్యక్రమంలో యావత్ జిల్లా సమాజం కూడా భాగస్వాములై మరి ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వ సహకారాన్ని కూడా తీసుకుంటూ మరి స్థానిక శాసనసభ్యుల గారి సూచన మేరకు ముందుకెళ్తామని చెప్పి మరి దానికి అన్న ఇప్పుడే చెప్తున్నారు, టెండర్ కూడా అయిపోయింది. మరి దాన్ని రామప్ప గారే చేయాలని చెప్పేసి వారిని కోరిన వెంటనే అగ్రిమెంట్ కూడా అయిపోయిందని అంటూ ఉన్నారు. మరి దానికి ఏదైనా ఉంటే అన్నని నిన్నటి నుండి మరి అన్న ఇంకా దానికి సంబంధించినటువంటి విషయాలు కూడా అన్న మీతో పంచుకుంటారని చెప్పేసి తెలియజేస్తారని మరి ఈరోజు ఎన్నుకున్నటువంటి పాలకవర్గం, ప్రమాణ స్వీకారం చేసినటువంటి పాలకవర్గానికి ప్రత్యేకంగా శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తూ మరి ఇప్పుడు అన్న గౌరవ.